మీడియా మిత్రులకు నమస్కారం. బీసీ రాజ్యాధికార సమితి క్షేత్రస్థాయిలో బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేసే దిశగా ఇప్పటికే ఇరవై ఎనిమిది జిల్లాల్లో క్షేత్రస్థాయి పర్యటనలు, కమిటీల నిర్మాణం, రౌండ్ టేబుల్ సమావేశాలు, అదే రకంగా ప్రముఖులతోని చర్చా కార్యక్రమాలను కూడా నిర్వహించి ఇరవై ఎనిమిది జిల్లాలలో కూడా కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక నిర్మాణ ప్రక్రియ. ఈ నిర్మాణ ప్రక్రియ ఏ విధంగా ముందుకెళ్తుందంటే, గడిచిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అవకాశాలు కానీ లేకపోతే ఏంటంటే బడ్జెట్ విషయంలో కూడా కానీ అనేక రకాలుగా కూడా బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఈ అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మేము రెండు రోజుల క్రితమే మేము వికారాబాద్ జిల్లాలో కూడా మేము చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. వికారాబాద్ జిల్లా గురించి ఎందుకు చెప్తున్నామంటే, వికారాబాద్ జిల్లా అనేది సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత జిల్లా. సొంత జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు ఉంటే కనీసానికి ఒక్క నియోజకవర్గం కూడా బీసీల చేతిలో లేదు. మరి ఇలా మేము ఖమ్మంలో మా సీనియర్ నాయకులు, ప్రముఖ నాయకులతో మేము కూర్చున్నాం. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే కనీసానికి ఒక్క బీసీకి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యేటటువంటి అవకాశం లేదు. ఇది ఇట్లుంటే దీని పక్కనే ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో పన్నెండు సీట్లకు గాను బీసీలకు ఉన్నటువంటి సీట్లు ఒకటి, మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు సీట్లలో బీసీలకు ఉన్నటువంటి సీట్లు కేవలం రెండే రెండు ఉన్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే బీసీలకు రాజకీయంగా అవకాశాలు లేకపోవడం, రాజకీయాలను చాలా ఖరీదైనటువంటి అంశంగా చేయడం వల్ల బీసీలు రాజకీయాలకు రాలేకపోతున్నారు. మరి ఇవాళ రాష్ట్రం కానీ కేంద్రం కానీ కులగణన చేస్తామని చెప్పేసి అని చెప్ చెప్తున్నారు. ఆహ్వానించదగినటువంటి విషయమే. కులగణన చేయడం ఒక ఎత్తు అయితే, కులగణన ద్వారా వచ్చినటువంటి ఫలితాలను బట్టి బీసీ ప్రజలకు ప్రయోజనాలను అందించేటటువంటిది, ఆ యొక్క ఆ ప్రయోజనాలను అందించడానికి కావలసినటువంటి కార్యక్రమాలను అమలు చేయడం అనేది అంతకంటే ముఖ్యమైన విషయం. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని, అదే ఖర్గే గారిని తీసుకొచ్చి అర బీసీ డిక్లరేషన్ ని వాళ్ళు ప్రకటించారు. బీసీ డిక్లరేషన్ దానికంటే ముందు మీరు గమనించాలి, ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీల స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లను పద్దెనిమిది శాతానికి కుదించినటువంటి తరుణంలో మేము అందరం కూడా తీవ్రంగా ఉద్యమించి గత ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకంగా ఆ ప్రయాణం చేస్తుందని చెప్పేసి అని ఆ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ కు అండగా నిలవడం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కూడా కేవలం రెండు శాతం ఓట్ల యొక్క ఆధిక్యంతోనే రావడం జరిగింది. ఇదే అంశాన్ని రాహుల్ గాంధీ గారు హైదరాబాద్కు వచ్చినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఈ యొక్క ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, సివిల్ సొసైటీ మాకు సహకరించడం వల్లనే మేము అధికారంలోకి రావ రాగలను అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. మరి రాహుల్ గాంధీ గారు పాపం ఎంత చక్కగా సామాజిక న్యాయం కోసం పాపం దేశమంతా కూడా కష్టపడి తిరుగుతుంటే మరి ఆయన చెప్తున్నటువంటి సామాజిక న్యాయానికి తెలంగాణలో అమలవుతున్నటువంటి సామాజిక న్యాయానికి ఏమాత్రం పొంతన లేకపోవడం అనేది చాలా అంటే చాలా ఆ విచిత్రమైనటువంటి పరిస్థితి ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటల మీద మాకు నమ్మకంతో మేమేం చేసినామంటే ఆ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మాకు అవకాశాలు వస్తాయని చెప్పి మేము నమ్మినాం. ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు అన్నారు. అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ కాంట్రాక్ట్ లో కూడా నలభై రెండు శాతం బీసీలకు అవకాశం ఇస్తా ఉన్నారు. మరి ఇవాళ చూస్తే నామినేటెడ్ పదవులు ఏది ఇచ్చినా కూడా ఒకే ఒకటి, అది ముఖ్యమంత్రి గారి యొక్క సామాజిక వర్గానికి చెందుతా ఉంది. మరి ఇటు ఎమ్మెల్యే అవకాశాలు లేక, ఎంపీల అవకాశాలు లేక, మరి ఏదో మాకు ఆశతోని మాకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ వస్తాయి అనుకుంటే దాన్ని కూడా తాత్సారం చేస్తూ ఇలా ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు బీసీల స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీద స్పష్టత ఇవ్వలేకపోయింది. కులగణన చేస్తా అని చెప్పి చెప్పినా కూడా దాన్ని ప్రారంభించకపోతే మేము అందరం వెనుకబడడం వల్ల అప్పుడు ఒక జీవో తీసి కులగణన స్టార్ట్ చేసిండు. దాని తర్వాత సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు వాళ్ళ యొక్క ఆ వాళ్ళ యొక్క అనుమతుల మేరకు ఏంటంటే యాభై శాతం రిజర్వేషన్లు మించద్దు అని చెప్పేసి ఒక పరిమితి ఉన్నది. మరి దాన్ని దాటేయాలంటే triple T triple T test ను ఫాలో కావాలని చెప్పేసి ఉన్నది. దానికి అనుబంధంగా భూసాని వెంకటేశ్వర గారితో ఏంటంటే ఒకటి ఏది మన డెడికేటెడ్ కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేసిన తర్వాత మనం కమిషన్ రిపోర్ట్ బయట పెట్టిలా అంటే ఇంతవరకు బయట పెట్టలేదు. మరి బీసీలు యాభై ఆరు శాతం మైనార్టీతో కలిపి ఉన్నారు అంటున్నారు, కానీ మరి బీసీలు ఏ కులంలో ఎంతమంది ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఇంతవరకు ప్రభుత్వం చెప్పలేకపోయింది. అంటే ఇదంతా కూడా చూస్తే ఏంటంటే ప్రభుత్వము బీసీలకు చేస్తా అన్నటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో వాటిని చిత్తశుద్ధితోని అమలు చేసేటువంటి ఒక మనసు వాళ్లకు లేదనేటటువంటి విషయం మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే హైకోర్టు గతంలో నా నాలుగైదు రోజుల క్రితం ఏంటంటే ఈ రాష్ట్రం లోపల ఎన్నికలు రాబోయేటటువంటి మూడు నెలలు ముగించాలి, నెల రోజుల లోపల బీసీల రిజర్వేషన్ మీరు ఖరారు చేయాలని చెప్పేసి అని రాష్ట్ర హైకోర్టు చెప్పింది. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ ఏదైతే అసెంబ్లీలో పాస్ అయినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుని గవర్నర్ పంపించింది, కానీ గవర్నర్ నుంచి వెళ్ళి గవర్నర్ ఆమోదమే లేదు దానికి. ఇంకా మరి గవర్నర్ ఎప్పుడు ఆమోదించాలి, ఎప్పుడు అది మళ్ళీ రాష్ట్రపతికి చేరుకోవాలి, రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించాలి? మనం అందరం చూస్తే తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి పివి నరసింహరావు గారిని సంప్రదించి అప్పుడు ఏంటంటే తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చేయించుకొని తమిళనాడులో దాదాపు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లను అమలు చేయించుకున్నది. మరి తమ యొక్క ప్రాధాన్యత కలిగినటువంటి అంశాల మీద, ప్రాధాన్యత కలిగినటువంటి పనుల మీద, బడ్జెట్ కోసము, తమ పనుల కోసం ప్రధానమంత్రిని పదేసి సార్లు కలుస్తున్నటువంటి మన రాష్ట్ర మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇయాటి వరకు కూడా బీసీల ఒక కులగణన గురించి కానీ, బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి కానీ ఇప్పటి వరకు కూడా కలవకపోవడానికి గల కారణం ఏంటిదని చెప్పేసి అని మన ముఖ్యమంత్రి గారిని చాలా స్పష్టంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇలా బీసీల ప్రయోజనాలు చాలా అంటే చాలా ముఖ్యంగా తయారైనాయి. ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బీసీ వాదమే ఆ ముందుకు పోతా ఉన్నది. మేము క్షేత్రస్థాయిలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, మేధావులు చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల కూడా ఇలా ప్రజలు చైతన్యవంతమైంది, మాకు అవకాశాలు కావాలని చెప్పేసి అని అడిగేటటువంటి పరిస్థితికి ఇవాళ ప్రజలు వచ్చినప్పుడు మరి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు తప్పకుండా ప్రజల యొక్క అభిమతాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ ఆకాంక్షలను అమలు చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం కావచ్చు, మా అవకాశాలని పట్టించుకోకుండా తుంగల దొక్కేసి వీళ్ళు ఏం సప్పుడు చేయరు కావచ్చు, ఏం మాట్లాడనేటటువంటి ధోరణి లోపల ముందుకు పోతా ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. ప్రభుత్వం రేపు పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి మాట్లాడుతున్న కొంతమంది, మీరు నిబద్ధతతో కనుక నలభై రెండు శాతాన్ని సాధ్యం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. నాకు ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని మీరు రిలీజ్ చేయాల్సి ఉంది. దాంతోపాటు ఒక రాజ్యాంగ సవరణ కోసం కూడా మీరు ముందుకు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలవాల్సిన అవసరం ఉన్నది. ఈ పనులు చేయకుండా తాత్సారం చేసి ఏదో రకంగా మభ్యపెట్టేటటువంటి విధంగా కనుక కొనసాగేది ఉంటే పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కేసీఆర్ నే బీసీలందరూ కూడా కట్టకట్టుకొని ఏం చేశారంటే ఆయన ఏంటంటే ఆయన యొక్క పదవి నుంచి వెళ్ళి పదవి చ్యుతిని చేయడం జరిగింది. మరి మేమేమంటున్నాం అంటే నేనే మోనార్కును, నన్ను ఎవరు ఏమి చేయలేరనుకున్నటువంటి కేసీఆర్కే అధోగతి పాలైండు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారంటే మాకు చాలా అభిమానం, వారు మాకు సోదర సమానులు అయినా కానీ బీసీల అంశం మీద వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయం కానీ వాళ్ళు కొనసాగిస్తున్నటువంటి విధానం కానీ సరిగ్గా లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి ఇంకొక వైపు బీసీల నాయకత్వాన్ని పెంపొందించడం కోసం బీసీ రాజ్యాధికార సమితి కోటి మంది బీసీ కార్యకర్తల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇలా ఖమ్మంలో కూడా ఆ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాం. అదే రకంగా గతంలో కూడా మేము ఖమ్మంలో మీటింగ్ పెట్టాం. అయితే దానిని ఇంకొంచెం ముందుకు నడిపించేటటువంటి విషయం దిశగా ఇవాళ ఒక స్టీరింగ్ కమిటీని కూడా మేము ఖరారు చేస్తున్నాం. ఈ స్టీరింగ్ కమిటీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఎన్నికలు జరిగేటటువంటి ప్రతి గ్రామము, మండలము, అదే రకంగా ఎమ్మెల్సీ ఎన్నిక ఎన్నికలు కావచ్చు, ఎంపీ ఎన్నికలు కావచ్చు, ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా మా యొక్క కమిటీలు పనిచేసేటటువంటి విధంగా ఒక ఫార్ములా ట్వంటీ వన్ అనేటటువంటి కాన్సెప్ట్ తోని మేము క్షేత్రస్థాయి వరకు కూడా మేము వెళ్ళి మా ఓటర్లను మేము పలకరించి వాళ్ళ ఓటును కూడా మేము సంపాదించేటటువంటిగా మేము ముందుకు పోతున్నాం. ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మేము ప్రభుత్వంతో కొట్లాడడం ఒక భాగం అయితే మా ప్రజల్ని, మా ఓటర్లని మేము పలకరించి వాళ్ళని మేము మమేకం చేసుకొని మా శక్తిని పెంపొందించుకొని తద్వారా రాబోయేటటువంటి రోజులలో బీసీలను ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగేటటువంటి విధంగా చేయడానికి బీసీ రాజ్యాధికార సమితి ఆ కంకణం కట్టుకొని పనిచేస్తా ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఖమ్మంలోని ముఖ్య నాయకులతో సమావేశం, అదే రకంగా మీడియాతో చిట్చాట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. దీంతో పాటు ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెంలో కూడా అక్కడ ముఖ్యమైనటువంటి బీసీ నాయకులతో కూడా సమావేశం జరుగుతుంది. అక్కడ కూడా మేము అక్కడ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన కూడా అక్కడ మేము కమిటీలను ఏర్పాటు చేయబోతున్నాం. తప్పకుండా మాతో పాటు పెద్ద ఎత్తున యువకులు, మహిళలు పెద్ద ఎత్తున కూడా మాతో పాటు ప్రయాణం చేస్తా ఉన్నారు. తప్పకుండా బీసీల యొక్క శక్తిని ఏకీకరణ చేసి బీసీలలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, బీసీలలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, అదే రకంగా జర్నలిస్టులు కావచ్చు, ఎన్ఆర్ఐలు కావచ్చు, వీళ్ళందరి శక్తిని సమీకరణ చేసి తప్పకుండా బీసీలను ఒక బలమైనటువంటి ఆ సామాజిక శక్తిగా, బలమైనటువంటి రాజకీయ శక్తిగా మేము పెంపొందిస్తాం. అదేవిధంగా మా సోదరులైనటువంటి ఎస్సీ ఎస్టీలను కూడా మేము తప్పకుండా కలుపుకొని తప్పకుండా ఒక రాజకీయంగా బలమైనటువంటి వ్యవస్థగా తయారు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది, రాబోయేటటువంటి రోజుల లోపల బీసీల చేతిలోకి రాజ్యాధికారం వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ దిశగా మేము ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం. తప్పకుండా మిత్రులు కూడా మీరు కూడా సంపూర్ణ సహకారాలు అందించాల్సిందిగా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు. దాసు సూర్య.